Hi friends, welcome back to our channel Sukiranya vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియోలో ఏంటంటే ఏం లేదు, వ్లాగ్ అయితే కాదు, వ్లాగే కానీ ఏంటంటే ఇప్పుడు నేను కొంచెం చూస్తున్నాను కదా, నేను బాగా చబ్బీ చబ్బీగా అయిపోయాను కదా. సో కొంచెం ఈ వెయిట్ అనేది మనం తగ్గించుకోవాలి అని అనుకుంటున్నాను అనమాట. సో నా వెయిట్ని నా కంట్రోల్లో ఉంచుకుందాము, కొంచెం సన్నబడితే బాగుంటుందేమో అని అనిపించి నేనైతే డైటింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను ఫస్ట్. సో ఆ డైటింగ్ అనేది ఎలా చేయాలి ఏంటి అనేది నేనైతే ఒక ప్లాన్ అనేది వేసుకున్నాను అనమాట. సో మీతో కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది అని అనిపించింది నాకు, అందుకని ఈ వీడియో అయితే పెడుతున్నాను నేను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నేను ఈ డైటింగ్ అనేది డాక్టర్ సలహా తీసుకునే చేస్తున్నానండి. అంటే నేను చెయ్యొచ్చా లేదా, నా హెల్త్ కండిషన్ ఎట్లుంది, పర్వాలేదు చెయ్యొచ్చు అని ఆవిడ చెప్పిన తర్వాతే నేను చేస్తున్నాను అనమాట. సో మీలో ఎవరన్నా కూడా డైటింగ్ చేయాలి, నా వీడియో చూసి డైట్ చేయాలి అనుకుంటే మాత్రం మీరు కూడా మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వి, నేను డైట్ చేద్దాం అనుకుంటున్నానండి, నేను హెల్తీగానే ఉన్నానా లేదా అని చెప్పేసి కనుక్కొని అప్పుడు డైట్ చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఈ వీడియోలో నేను డైటింగ్లో ఏమేమి ఫుడ్స్ తింటున్నాను అనేది మాత్రం మీకు చూపిస్తాను. అండ్ ఓన్లీ మార్నింగ్ రొటీన్ మాత్రమే నేను చూపిస్తున్నాను. అండ్ ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అండ్ నైట్ డిన్నర్కి వచ్చేసి ఏమేమి తింటున్నాను అనేది మీకు కావాలనుకుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చూపిస్తాను తప్పకుండా. అండ్ ఇంకా ఇది ఇప్పటికైతే. సో ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదా పదండి.
ఇంకా నేను మార్నింగ్ లేచి లేవగానే ఫస్ట్ వచ్చేసి బ్రష్ చేసిన తర్వాత నేను హాట్ వాటర్ అయితే తాగుతానండి, ఒక గ్లాసు. సో ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను వాక్ చేస్తాను, ఇంట్లోనే వాకింగ్ చేస్తాను. ఎందుకంటే బయటకు వెళ్ళి వాకింగ్ చేయాలంటే మార్నింగ్ మార్నింగే టిఫిన్ ప్రిపేర్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి కదా. సో అందుకని ఇంట్లోనే వాకింగ్ చేస్తానన్నమాట. సో ఇంకా నా వాకింగ్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఈ జీరా టీ అనేది తాగుతానండి. సో ఆ టీ వచ్చేసి ఎలా చేసుకోవాలంటే, ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పుతో వాటర్ తీసుకుని ఆ వాటర్లోనే 2 టీ స్పూన్ల జీలకర్ర, అలాగే చిన్న దాల్చిన చెక్క. దాల్చిన చెక్క అనేది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. జీలకర్ర హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట, మన డైజెషన్కి చాలా బెటర్గా ఉంటుందని చెప్పేసి నేను తాగుతానన్నమాట. సో దీన్ని రెండింటిని బాగా మరగనిచ్చి మనం స్ట్రెయిన్ చేసుకుని తాగడమే. సో ఇంకా చూసారు కదా, ఇలా వడపోసేసి నేను ఇది తాగేస్తానన్నమాట. ఇది తాగేసిన తర్వాత నేను 1 to 2 hours gap ఇస్తానండి. ఈ 1 to 2 అవర్స్లో ఏం తాగను, వాటర్ తప్పించి. సో ఈ 1 to 2 hours తర్వాత నేను వచ్చేసి క్యారెట్ బీట్రూట్ అంటే మిక్స్డ్ వెజిటేబుల్ జ్యూస్ అనేది తాగుతానన్నమాట. సో ఆ మిక్స్డ్ వెజిటేబుల్ జ్యూస్ అనేది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక హాఫ్ కప్పు బీట్రూటు, అండ్ ఒక హాఫ్ కప్ వచ్చేసి క్యారెట్, అండ్ ఇంకో హాఫ్ కప్ వచ్చేసి కీర దోస ముక్కలు అనమాట. సో ఈ మూడు కూడా నేను పీల్ చేసేసి ముక్కల కింద కట్ చేసి యాడ్ చేసుకుంటాను. సో దీన్ని ఇప్పుడు దీంట్లో చిన్న బెల్లం ముక్క అయితే యాడ్ చేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా మెత్తగా మిక్సీ పట్టుకుని దీన్ని మనం ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకోవాలి. సో మనకి జ్యూసెస్ స్ట్రెయిన్ చేసుకునేది ఉంటుంది కదా, సో దాంట్లోకి వేసుకుని అందులోనే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుని బాగా స్ట్రెయిన్ చేసుకోవాలండి. సో నేను ఇదైతే నాకు మా అత్తయ్య గారికి అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే అత్తయ్యకి కొంచెం బ్లడ్ తక్కువ ఉందని చెప్పేసి నేను బీట్రూట్ క్యారెట్ జ్యూస్ ఇస్తే బాగుంటుందని ఇద్దరికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇందులోనే కొంచెం మిక్సీ జార్ కూడా కడిగేసుకుని ఆ వాటర్ కూడా ఇందులో పోసేసుకుని బాగా స్ట్రెయిన్ చేసుకోవాలి. సో ఇది ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకుని ఇది ఒక గ్లాస్ అయితే తాగుతాను అనమాట. నేను ఒక పెద్ద గ్లాసే తాగుతాను, బట్ నేను మీకు చిన్న గ్లాసే చూపిస్తున్నాను కానీ పెద్ద గ్లాస్తోనే తాగుతానండి నేను. సో ఇది ఇలా తాగేసి ఇదంతా కూడా అయిపోయిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి నేను 3 పూట్ల తింటానండి. నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఏం చేయట్లేదు, జస్ట్ 3 పూట్ల తింటాను నేను, 3 పూట్ల ఫుల్గా తింటాను అనమాట. సో ఇంకా ఇది తాగేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి నేను రాగి దోశ అయితే వేస్తున్నాను. సో రాగి దోశ కోసం ముందు రాగి పిండి తీసుకుని అదొక కప్ యాడ్ చేసుకుని తర్వాత ఇందులోనే సూజీ రవ్వ ఒక హాఫ్ కప్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కర్డ్ అంటే పెరుగు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని దీన్ని కొంచెం వాటరీ వాటరీగా ఉండాలన్నమాట దోశ బ్యాటర్ అనేది. సో మనం మామూలు దోశ బ్యాటర్ లాగా ఉంటే బాగోదు, కొంచెం క్రంచీ క్రంచీగా వస్తుంది పలుచగా ఉంటేనే బ్యాటరు. సో మీకు ఇందులో కావాలంటే ఆనియన్స్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఆనియన్స్ యాడ్ చేస్తానండి. ఆనియన్స్ యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట, అందుకని చెప్పేసి ఆనియన్స్ అయితే యాడ్ చేశాను నేను. సో ఇంకా ఇది ఇప్పటికి చూస్తున్నారు కదా, బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను అనమాట నేను. చూసారు కదా, ఒక గుప్పుడు ఆనియన్ అంటే ఒక ఆనియన్ మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి యాడ్ చేసుకున్నాను నేను ఇందులో. సో ఈ ఆనియన్స్ కూడా బాగా మిక్స్ చేసేసి నేను ఒక 10 to 15 minutes పక్కన పెడితే కొంచెం ఊరుతుందన్నమాట పిండి. ఈ విధంగా పలుచగా బ్యాటర్ అనేది చాలా పలుచగా ఉండాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను దోశ అయితే వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా అలా పౌర్ చేసుకోవడమే వాటర్గా ఉన్న దోశను. నార్మల్గా వేస్తే అంటే బాగుంటుంది కానీ క్రంచీగా ఉంటే బాగుంటుందని చెప్పి నేను ఇలా వేస్తున్నాను అనమాట. కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. సో ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసుకుని దోశలు అయితే వేసుకుని నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేస్తానన్నమాట. సో నేను ఇది దోశ బ్యాటర్ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు కూడా, ఇలా ఇన్స్టెంట్గా చేసిందే చెప్పాను కదా. దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేయాలో కూడా నేను మీకు చెప్తాను.
ఇది ఇవాల్టి వీడియో అయితే. Thanks for watching. Bye bye.